Welcome to my channel Lakshmi Ramana recipe. ఈరోజు కరకరలాడే రుచిగా ఉండే మిరియాల మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో దానికి కావలసిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అది నైటు పడుకునే ముందు నానబెట్టేసేసి మార్నింగ్ వాష్ చేసుకొని ఈ విధంగా ఒక మిక్సీ గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాము. కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. చాలు వాటరు. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా వేసుకోవాలండి. కొంచెం మీడియంగా వేసుకోవాలి. ఇక్కడ ఇందులో మనము గారెలకి వేసుకోవడానికి ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక 1 టీ స్పూను మిరియాలని కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని మనము మిక్సీ పట్టుకున్నదంతా ఈ బౌల్లోకి వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇందులో చూడండి కొద్దిగా వంట సోడా అండి, ఇది వేసుకోవాలి, మరి ఎక్కువ వేయకూడదు. అలాగే సాల్ట్ మనము ఫస్ట్ కొద్దిగా మిక్సీ వేసుకోవడానికి మాత్రమే వేసుకున్నాము. ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా ఈ యాంగిల్లో ఈ పిండినంతా ఇలా కలుపుకునేస్తే మనకు ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఓకే, చూడండి పిండి అంతా బాగా స్మూత్గా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, అలాగే మిరియాల పొడి, జీలకర్ర వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసేసుకుందాము. ఓకే, చూడండి పిండి ఈ విధంగా వచ్చేసింది. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చేసేసింది. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, పైకి తేలుతుంది. వడలు వేసేద్దాము.
మంటని మీడియంలో పెట్టేసేసుకొని మనము మంచి కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే చూడండి, అయితే పిండిని మాత్రం మనము మినప్పప్పుని నైట్ నానబోస్తే బాగా వస్తాయండి. ఎక్కువ నానితే అంత బాగా వస్తుంది వడలు. చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇవి మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఓకే చూడండి, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసాయి. ఇవి ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి, ఇవి కూడా తీసేద్దాము. ఓకే చూడండి ఎంత బాగున్నాయో మిరియాల మినప గారెలండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఇవి వేడి వేడి సాంబార్తో కానీ కొబ్బరి చట్నీతో తింటే సూపర్గా ఉంటాయండి. చాలా కరకరలాడుతున్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.